భాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతమైన శరీరం, ఆరోగ్యవంతమైన శరీరం అందాల మనసుకు ఆలయం, అందాల మనసుకు ఆలయం. స్వాస్థ్య చిత్తయుత దేహం ఇది సర్వసుఖములకు మూలం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. బ్రహ్మముహూర్తమునకు లేవడం ఆరోగ్యమునకు మొదటి లక్షణం. బ్రహ్మముహూర్తమునకు లేవడం ఆరోగ్యమునకు మొదటి లక్షణం. ప్రాతకాల జాగరణం ఇది ప్రగతి మార్గమున పయనం. ప్రాతకాల జాగరణం ఇది ప్రగతి మార్గమున పయనం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. శరీరం ఒక దైవ మందిరం, కాకూడదు రోగ మందిరం. ఈ శరీరం ఒక దైవ మందిరం, కాకూడదు రోగ మందిరం. కావాలి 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 స్వర్గ సోపానం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యము కాపాడుకొనండి, ఆనందంగా జీవించండి. ఆరోగ్యము కాపాడుకొనండి, ఆనందంగా జీవించండి. ఆరోగ్యమునకు మించి ఏ ధనము లేదు, ఇది సత్యం. ఆరోగ్యమునకు మించి ఏ ధనము లేదు, ఇది సత్యం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. మహాభాగ్యం ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఈరోజు మనకు చీఫ్ గెస్ట్గా వచ్చిన అరుణ గారిని చూస్తుంటే చాలా చాలా.